ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ఐదవ రోజు నిరసన సమ్మె. రేణిగుంట మంచినీళ్లగుంట పాత ఎంఆర్ఓ ఆఫీస్ శిబిరం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు వినూత్న రీతిలో నల్ల రిబ్బన్లను కళ్లకు గంతలు కట్టుకొని చేతులెత్తి దండం పెట్టి శనివారం నాడు శిబిరం దద్దరిల్లేలా గోవిందనామం నినాదాలు చేశారు. అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇప్పించు గోవిందా, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇప్పించు గోవిందా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాగ్దానం అమలు చేసేలా మనసు మార్చు గోవిందా, అంగన్వాడీ మహిళలకు ఇచ్చిన మాట తప్పితే జగన్ ఇంటికి గోవిందా గోవిందా అంటూ శిబిరం దద్దరిల్లేలా నినాదాలు చేశారు. జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినూత, కోటా చంద్రబాబు, భాస్కర్, జనసేన కార్యకర్తలు శిబిరం వద్దకు విచ్చేసి అంగన్వాడీ అక్క చెల్లెలు చేస్తున్న సమ్మెకు సంపూర్ణ మద్దతు తెలిపారు. అనంతరం రేణిగుంటలో అంగన్వాడీ సమ్మె చేస్తున్న సుమారు రెండు వందల యాభై మందికి పైగా శ్రీకాళహస్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు రేణిగుంట తెలుగుదేశం పార్టీ నాయకులు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చేపట్టి మహిళలందరికీ భోజనాలు పెట్టడం జరిగింది.
అన్ని స్కూళ్ళల్లోనూ నేను చూడలేదు. నేను చూసింది అయితే మా స్కూల్లోనే మేడం, వినాయక్ నగర్ స్కూల్లోనే మేడమే చేతిలో నుండి కూరగాయలు కొనుక్కొచ్చుకుంటారు. గ్యాసు ప్రతి ఒక్క వస్తువు మేడమే చేతి నుండి వేసి కొనుక్కొని వచ్చి స్కూల్కి వండి పెడతా ఉంటారు. అందులో మార్నింగ్ నుంచి ప్రెగ్నెంట్ వాళ్ళని చూస్తూ ఉంటారు, బాలింతల వాళ్ళని చూస్తూ ఉంటారు. ఎంతమంది ప్రెగ్నెంట్ వాళ్ళకి ఎంత ఫుడ్ ఇవ్వాలో ఆమె ప్రెగ్నెంట్ వాళ్ళని చూసుకుంటూ ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రెగ్నెంట్ వాళ్ళకి సర్వే చేసుకుంటూ మళ్ళీ బాలింతల వాళ్ళని చూసుకుంటూ పిల్లల్ని అంతా చూసుకోవడం అంటే చాలా కష్టం. అందులో ఈ మధ్య మేడంకి ఆయమ్మ కూడా లేదు, మేడం ఒక్కరే చూసుకుంటారు. మామూలుగా అన్ని స్కూల్లోనూ అట్లే ఉంటాయి, హెల్పర్ అనే ఉంటారు. ఇక్కడ స్కూల్లో ఈసారి అయితే ఆయమ్మ లేరు, మేడమే చూసుకుంటున్నారు. కాబట్టి మేడం వల్ల సమస్యలన్నీ తీర్చేసి త్వరగా స్కూల్స్ ఓపెన్ చేయాలని నేను అనుకుంటాను, కోరుకుంటున్నాను.
ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
A P Anganwadi workers and helpers union, A P Anganwadi workers and helpers union. ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం.
పిల్లలు ఎక్కువగా ఉంటారు కూడా. ఎందుకంటే మా పనులకు మేము వెళ్ళిపోతాం, మా పిల్లలు ఎవరు చూసుకుంటారు? దయచేసి ఈ గవర్నమెంట్కి నేను ఏం మనవి చేసుకుంటున్నానంటే, మా పిల్లల్ని చూసుకోవడానికి వీళ్ళు ఎంత అసలు మా తల్లిదండ్రుల దగ్గర కన్నా వీళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు విద్యార్థులుగా తీర్చిదిద్దుతారు. ఇప్పుడు ఎలిమెంటరీ స్కూల్ ఉంది, వాళ్ళకంటూ ఒక స్కూల్ ఉంది, ఆ టీచర్స్ ఉన్నారు. మా పిల్లల్ని మేము ఎక్కడ వదిలేసి వెళ్ళాలి? మా పి చదువుకోవాలి కదా. ఇప్పుడు ఇన్ని రోజులు, ఇప్పుడు త్రీ డేస్ అయిపోయింది, ఇలా ఫైవ్ డేస్ పైన అవుతుంది మినిమము. అందరూ ఈడే ఉన్నారు. మా పిల్లల్ని వాళ్ళు వచ్చిన నాలుగు లక్షలు కూడా మర్చిపోతారు కదా. ఒక రెండు రెండేళ్ళు మూడేళ్ళు పంపించి కూడా మేమేం ప్రయోజనం ఉంది? కాబట్టి గవర్నమెంట్కి నేను ఏం మనవి చేసుకుంటున్నానంటే, దయచేసి వీళ్ళకి కనీస వేతనం ఇచ్చి వీళ్ళకంటూ స్టాండర్డ్గా ఇప్పుడు ఒక దగ్గర స్కూల్ ఉంది, తర్వాత వన్ ఇయర్ కంతా తర్వాత వేరే రూమ్ చూసుకోవాలి. ఇలా లేకుండా వెంటనే స్టాండర్డ్గా ఉంచి మా పిల్లల భవిష్యత్తు కోసము కూడా గవర్నమెంట్ ఏదో మాకంటూ సహాయం చేస్తుందని వీళ్ళకంతా కూడా మంచి చేసి మా పిల్లల్ని భవిష్యత్తులో మంచిగా తీర్చిదిద్దుకోవడానికి కొంచెం సహకరిస్తుందని అనుకుంటాను గవర్నమెంట్ని. ఇంతకు మించి ఇంకా.
మీ పేరమ్మా?
నా పేరు అమ్ములు, మాది వినాయక్ నగరు.
ఎక్కడమ్మా? అంగన్వాడి అంగన్వాడి సెంటరా?
ఇప్పటికే రెండు స్కూళ్ళు మారారు, ఇంకా రెంట్లైనా కట్టుకోవాలి కదా. ఒక దగ్గర ఎక్కువ ఉంటుంది, ఒక దగ్గర తక్కువ ఉంటుంది. వీళ్ళ శాలరీలోనే కట్టుకోవాలంటే కూడా కష్టమే కదా.
ప్రతి అంగన్వాడికైనా కూడా కష్టమే.
మా పిల్లలు అంగన్వాడీలో ఉన్నారు.
ఇప్పుడు మా పిల్లలు అంగన్వాడిలో చదువుతా ఉన్నారు. ఇప్పుడు అదే ఇప్పుడు రెండు స్కూల్ మారారు అంటే రెంట్ ఎక్కువ రెంట్ తక్కువ.
ఇప్పుడు పరిస్థితి ఏంటి?
గవర్నమెంట్ కరెక్ట్గా ఇస్తే ఇవి ఉండవు కదండి. మా పిల్లలకు భవిష్యత్తు కూడా బాగుంటుంది కదా. మేము రోజు స్కూల్కి వెళ్తాం. ఇప్పుడు మేము పనులకి వెళ్ళాలి, ఫైవ్ డేస్ ఇంట్లో ఉన్నాము. మా పిల్లలు ఎవరు చూసుకుంటారు? మా పనులు వదిలేస్తేనే మేము చూసుకోవాలి.
వినాయక్ నగర్లో అయితే మేడం వాళ్ళకి స్కూల్ లేదు, మేడమే రెంట్ కట్టుకుంటా అంటారు. అందులో ఈ మధ్య ఆయమ్మ కూడా లేదు. ఎక్కువ రోజుల నుంచి మేడమే చేసుకుంటున్నారు అన్ని పనులు.
ఎంత ఇబ్బందిగా ఉందంటే మాకు అంత ఇబ్బందిగా ఉంది.
పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ స్కూల్లో పిల్లల్ని చూసుకుంటూ పిల్లలకి ఏం కావాలో చేసుకుంటున్నారు. అన్ని మేడమే కొనుక్కొచ్చుకుంటున్నారు. అసలు మే ఆయమ్మ ఎక్కువ రోజులుగా మేడంకి సహాయం లేదు అసలు.
అసలు ఏం వస్తుంది? లెవెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ అంటే అసలు ఏం వస్తా ఉంది వాళ్ళకి?
ఎక్కడమ్మా అంగన్వాడీ సెంటరు?
వినాయక్ నగర్ వినాయక్ నగర్
వినాయక్ నగర్ అండి.
వినాయక నగరా? ఆ.
మేడంకి అయితే అస్సలు ఈ మధ్య ఎక్కువ ఏమి హెల్ప్ లేదు అసలు. మేడమే అన్ని చేసుకుంటున్నారు. పిల్లల్ని పిల్లల్ని ఎంత చూసుకోవాలో అంత బాగా చూసుకుంటారు. మళ్ళీ వాళ్ళకి వంట కూడా ఎక్కువగా వండి పెడుతున్నారు కూడా.
ఉమ్.
ఇప్పుడు పిల్లలు హైయర్ ఎడ్యుకేషన్ వెళ్ళాలన్నా ఇదే స్టార్టింగ్ పాయింట్. ఇదే కరెక్ట్గా లేనప్పుడు ఆ పిల్లల్ని ఇంకా పై స్టేజ్కి తీసుకెళ్ళాలి కదా. వీళ్ళకి ఒక స్టాండర్డ్ అనేది ఏర్పరచాలి కదా. అదే మా కోరిక అనమాట.
మీ పిల్లలను అంగన్వాడీ సెంటర్లో పంపించిన తర్వాత వాళ్ళని మంచి చెడ్డ అన్ని కూడా వాళ్ళే చూసుకుంటున్నారు.
అన్ని morning nine to evening four వరకే చూసుకుంటున్నారు.
చూసుకుంటా ఉన్నారు. ఫోర్ వరకు అక్కడే ఉంటున్నారు పిల్లలు. మా దగ్గర కన్నా వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉన్నారు కదా పిల్లలు.
మధ్యలో మేము కూడా వెళ్ళి చూస్తున్నాం, ఎట్లా చూసుకుంటున్నారని మేము కూడా గమనిస్తున్నాము. నేనైతే మధ్యాహ్నం వెళ్ళి మేడం ఎట్లా చూసుకుంటున్నారని కూడా చూసేసి వస్తున్నాను.
ఆ.
బాగా చూసుకుంటున్నారు, చాలా బాగా చూసుకుంటారు.
ఇప్పుడు అదే ఇప్పుడు ప్రభుత్వం వీళ్ళ అంగన్వాడీ సమస్యల కోసము అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలని ఈ సమ్మెలో ఉన్నారు అంగన్వాడీ వాళ్ళు ఐదో రోజు.
అదే విజయవంతం కావాలన్నది మా కోరిక కూడా.
ఈరోజు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు వీళ్ళ సమస్యల గురించి?
వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తే మా పిల్లలు ఈరోజు స్కూల్లో ఉండింటారు కదా,
మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది కదా.
ఉమ్.
ఐదు రోజులుగా ఇంట్లో ఉంటున్నారు. మా పిల్లలకి మేము ఏం చెప్పించుకోగలుగుతాం? మేడం వాళ్ళ మాటే వింటారు, మా మాట వినరు కదా. స్కూల్లో ఉంటే వాళ్ళ మాట విని వాళ్ళు చెప్పినట్లు ఈ ఐదు రోజులు ఎంతో కొంచెం నేర్చుకుని వింటారు. ఐదు రోజులుగా ఇంట్లో ఉంటే మేము చెప్పిస్తే వాళ్ళు నేర్చుకోరు కదా.
ఆ. అవును.
అదే మేడం వాళ్ళు చెప్పిస్తే భయపడతారు, మేడంకి భయపడతారు, ఇంట్లో పేరెంట్స్కి భయపడరు.
ఆ.
ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు కదండి.
ఆ.
కాబట్టి మేము ఏదో గవర్నమెంట్ స్కూల్ పంపించుకుంటున్నాము పిల్లల్ని.
ఉమ్.
మేము పనులు వాటికి పోతా ఉంటాము. వాళ్ళు నాలుగు అక్షరాలు నేర్చుకుంటున్నారు. మాకు ఏదీ లేకుండా ఉంది కదా ఇప్పుడు.
ఉమ్.
వాళ్ళకంటూ ఏదో స్టాండర్డ్గా చేస్తే మా పిల్లల భవిష్యత్తు రేపటికన్నా బాగుంటుంది.
ఉమ్. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ అంగన్వాడీ వాళ్ళు సమ్మెలో ఉన్నారు కాబట్టి తాళాలు పగలగొట్టేసి ఆ, అక్కడ ఎవరో ఒకరు సిబ్బందిని పెట్టి అంగన్వాడీ సెంటర్ నడపాలనుకుంటున్నారు.
వాళ్ళ మేడం వాళ్ళకి అలవాటు పడిన వాళ్ళు వేరే వాళ్ళతో ఎట్లుంటారు?
మీ పిల్లల్ని పంపించాలని అనుకుంటున్నారా?
ఉండలేరు కదా. రోజు మేడం వాళ్ళకి కదా అలవాటు పడ
ఆ, మీ పిల్లల్ని పంపిస్తారా ఆ సెంటర్కి అని?
మేము ఎందుకు పంపిస్తామన్నా? మేము పంపి మేము పంపించం.
ఆ,
మేడం వాళ్ళు వచ్చి ఓపెన్ చేస్తేనే మేము పంపిస్తాము.
మేడం వాళ్ళు వచ్చేంత వరకు మేము పంపించము.
ఆ,
వేరే ఎవరో వచ్చి అంగన్వాడీలో ఓపెన్ చేస్తే మేమంతా పంపించము.
ఆ, ఆ,
వాళ్ళకి అలవాటు పడాలంటే టైం పడుతుంది కదా మా పిల్లలు.
మేడం వాళ్ళు వచ్చి
ఉమ్, ఉమ్,
మాకే సమస్య లేదు కదా, ఇలా ఉండడం వల్ల మాకే సమస్య లేదు.
మేడం వాళ్ళు వచ్చి ఓపెన్ చేస్తేనే
ఆ,
వెళ్తాం వదలుతాం, వాళ్ళు చూసుకుంటారు. అప్పుడప్పుడు వెళ్తాం మేము కూడా.
ఉమ్,
ఏమి ఎట్ట పరిస్థితి అంటే మాకు కరెక్ట్ గానే ఉంది. రేపు అట్లా ఉంటుందని గ్యారంటీ ఏమి?
అంతే కదా.
మా పిల్లలు వీళ్ళకి ఈ మేడం వాళ్ళకి అలవాటు పడినారు. కొత్త వాళ్ళకి ఎలా సార్ అడ్జస్ట్ అవుతారు?
మీ మీ పేరేమ్మా?
నా పేరు పుష్పలత సార్.
దగ్గర ఎక్కడ, ఏ సెంటరు?
మాది కుక్కలగుంట. కుక్కలగుంట సార్, కుక్కలగుంట.
కుక్కలగుంట అంగన్వాడి సెంటరా?
అవును సార్,
ఆ, మినీ అంగన్వాడి సెంటర్లో మీ అబ్బాయిని పంపిస్తున్నారా?
పంపిస్తాను సార్. ఇప్పుడు కొత్త మేడం వాళ్ళ దగ్గర అడ్జస్ట్ అవ్వలేరు కదా సార్.
ఆ,
ఆ మేడం దగ్గర అయితే అలవాటు అవుతారు, బాగా చూసుకుంటుంది, మాకన్నా బాగా చూసుకుంటున్నారు.
ఆ,
అన్ని కేరింగ్ అంతా బాగుంది సార్. అక్కడికి వెళ్ళాక డీసెంట్గా కూడా పిల్లలు బాగున్నారు
ఆ, ఆ. ఇప్పుడు అక్కడ అంగన్వాడీ సెంటర్ ఏమైనా తెరిచి మీ పిల్లల్ని ఏమైనా రమ్మని చెప్పి ఏమైనా చెప్తున్నారా? అక్కడ వాలంటీర్లు కానీ లేకపోతే అధికారులు కానీ ఇలాంటి వాళ్ళు
సార్. పిల్లలు పోనని ఏడుస్తున్నారు సార్, ఏడుస్తున్నారు.
పిల్లలు పోనని చెప్పి ఏడుస్తున్నారు. ఆహా.
ఆ మేడం అందుకే సార్ మా పిల్లాడు కూడా వచ్చేసినాడు వచ్చేసినాడు
అంతెందుకు నా కూతురు ప్రైవేట్ స్కూల్కి వెళ్తే ఉండట్లేదు.
ఆ?
ఈ పిల్లాడే సార్ అక్కడ పంపించాను.
ఆ అబ్బాయినా?
మా పిల్లలు మా పాప అయితే అసలు ఉండట్లేదు, ప్రైవేట్కి పంపించాము మేము,
ఆహా.
ఏడుస్తా అన్నాడు సార్.
ఉండట్లేదు.
ఆ.
అంగన్వాడికి అయితే నేను వెళ్తానంటుంది.
ఆ. ప్రైవేట్ స్కూల్ పోకపోయినా అంగన్వాడీ సెంటర్కి వస్తున్నారు.
అలవా అంగన్వాడికి వెళ్తానని ఏడుస్తుంది. మళ్ళీ ఇంకా ఎట్లా కదా నేను అంగన్వాడిలోనే చేర్చినాను, తోడుకొని వచ్చి పాపని కూడా.
ఆ. ఉహు.
మా పిల్లాడైతే సెవెన్ ఎయిట్ కంతా బయలుదేరేస్తాడు సార్.
ఉమ్.
కొత్త మేడం వచ్చినాక అస్సలు పోలేదు సార్, ఏడుస్తూనే ఉంటాడు. నేను పోనంటే
ఇప్పుడు అక్కడ కొత్త మేడం అంటే వాలంటీర్ని పెట్టినారా, ఎవరినన్నా అధికారులు పెట్టారా? వాళ్ళకు పాఠాలు ఏమైనా చెప్పేదానికి?
వెల్ఫేర్ వెల్ఫేర్
ఆ? వెల్ఫేర్ వాళ్ళు పెట్టారా? ఆహా.
మాకైతే అది కూడా లేదు కదా, మా పిల్లల్ని మా దగ్గరే
మాకైతే మాకు మా మేడం కావాలి సార్.
ఆ.
ఉంచుకుంటా ఉన్నాము.
మా మేడంతో అయితే మా
ఇప్పుడు అక్కడ వండి పెడుతున్నారా లేకపోతే ఎక్కడన్నా హరే రామ హరే కృష్ణ భోజనాలు కానీ లేకపోతే
లేదు సార్, మా మేడం స్వయంగా వండి
ఏం కాదు, ఇప్పుడు ఓపెన్ చేశారు కదా, వాళ్ళు ఏమన్నా వండి పెడుతున్నారా లేకపోతే బయట ఏమన్నా తెప్పిస్తున్నారా?
నిన్న ఒక్కరోజే సార్ వెళ్ళింది కూడా.
నిన్న ఒక రోజునా?
మళ్ళీ పోను అనేసి మొండికే సార్. టెన్ కంతా వచ్చేసినాడు సార్.
ఉహు.
నేను రాను, నేను వెళ్ళను, మేడం వస్తేనే పోతాను అనేసి.
ఉహు. ఓకే.
బయట వాళ్ళు ఎట్లుంటారో ఏమో కదా, మాకు అలవాటు పడిన వాళ్ళు, ఇంకా మా పిల్లలకి అలవాటు పడిన వాళ్ళు
నువ్వెక్కడ?
అడ్జస్ట్ అవ్వలేదు సార్.
వీళ్ళు, మళ్ళీ ఇంకెవరో వస్తే ఇంకా మాకు ఏం నమ్మకాలు ఉంటాయి, ఎట్లుంటుందేమనేసి భయమే కదా.
ఎట్లా పంపిస్తాం మనం? అసలు పంపించడం కదా,
మేము వదిలి బయట వెళ్ళాలన్నా కూడా
మా సమస్యలను కూడా కొంచెం పరిష్కరించాలి
పంపించేదానికన్నా మనసు
ఉమ్.
కదా.
ఉమ్, ఉమ్. అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కరించాలని మీరు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం.
ఆ, మీరు ఎక్కడమ్మా? కుక్కలగుంటేనా? ఆయమా ఎక్కడ? కరకంబాడి దగ్గర, ఇందిరానగరా దగ్గర.
ఏమ్మా, ఇప్పుడు అంగన్వాడీ సెంటర్కి మీ పిల్లగాడిని ఏమైనా పంపిస్తున్నారా?
మా అబ్బాయిని
మీ అబ్బాయిని పంపిస్తున్నారా? ఆహా, ఈరోజేమి పోలేదా?
ఈరోజు పోలేదు.
పోలేదా? రమ్మని పిలిచారా వాళ్ళు?
పిలిచారు, పోతాడు.
ఆహా.
మా అబ్బాయి ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళిపోతాడు. బాగా చదువుతాడు. మేడం వాళ్ళు చెప్పినా కానీ టక్క టక్క చెప్పేస్తాడు.
ఇంటికి వచ్చి చెప్తారు సార్.
బాగానే చదువుకుంటున్నాడు.
అదే అదే మీ అంగన్వాడీ టీచర్లు వాళ్ళందరూ కూడా ఎట్లా చూసుకుంటారు మీ బిడ్డల్ని?
బాగా చూసుకుంటారు.
బాగా చూసుకుంటున్నారా వాళ్ళ బిడ్డల్లాగా?
వాళ్ళ ఇంట్లో బిడ్డల్లాగే చూస్తారు. బాగానే ఉంటారు.
ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చినారు కదా, వాళ్ళు పిల్లలు వెళ్ళాలంటున్నారా, స్కూల్కి వెళ్ళమంటున్నారా?
లేదు లేదు, బాగానే చూసుకుంటారు.
ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళు
ఇప్పుడు వచ్చిన వాళ్ళ అయినా సరే ఏమన్నారు, బాగానే.
నిన్న నిన్న ఏదో ఓపెన్ చేశారు కదా, నిన్న మొన్న స్కూల్ ఓపెన్ చేశారు కదా, మీ అంగన్వాడీ టీచర్ కాకుండా ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చి ఏదో పాఠాలు చెప్తామని చెప్తే చెప్తున్నారు, సెంట్రల్ నడుపుతా, వాళ్ళ సంబంధించి ఏమన్నా మన పిల్లలు పోతున్నారా, పోమంటున్నారా?
లేదు లేదు, పోనంటారు మా పిల్లలు.
ఓన్ అంటున్నారా?
పోనంటారు. అంటే కొత్త కొత్త వాళ్ళు వచ్చి చెప్తుంటారు. అయినా సరే మా మేడం వదిలి మేము రామంటారు.
ఆహా.
బాగానే చూసుకుంటారు. ఆయమ్మ కానీ మేడం కానీ బాగానే చూస్తారు. మేము కూడా పోయి కొద్ది రోజు ఉంటాము, టైం పాస్ చేయడానికి ఉంటాము, బాగానే ఉంటాము.
మీ అంగన్వాడీ అక్కడ ఊర్లోనే ఉందా, ఇందిరానగర్లో?
అవును, కరకంబాడి
కరకంబాడి పంచాయతీ పంచాయతీ ఇందిరానగర్. మీరు మీ సెంటర్ కుక్కల దొడ్డ
మాకైతే మా మేడమే కావాలి సార్, కొత్త వాళ్ళు ఎవరు మాకు వద్దు.
వద్దు.
మా పిల్లలు అయితే మా మేడం అలవాటు అయినారు. మేము మా మేడం దగ్గర వదిలేసి మేము బయట వెళ్ళి సంపాదించిన ఉద్యోగాలకు ట్రై చేస్తున్నాం సార్. అన్ని కొత్త వాళ్ళ దగ్గర వదిలేసిపోయేదానికి వాళ్ళు ఉండడం లేదు. ఆ మేడమే కావాలని ఏడుస్తున్నారు. మా పిల్లోడు అయితే అసలు ఫోన్ కూడా లేదు. వారం అయింది, ఫైవ్ డేస్ అవుతుంది సార్.
ఫైవ్ డేస్గా పోలా
ఫైవ్ ఫైవ్ డేస్గా పోలేదు. నిన్న
అంటే ఇక్కడ ఈ అంగన్వాడీ టీచర్లు వస్తే తప్ప మేము వెళ్ళమంటున్నారు.
మేము వెళ్ళమనేసి నిన్న నిన్నైతే.
ఓకే ఓకే.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.